నమస్తే oneindia telugu, నేను మీ జోసెఫ్. పెళ్ళి, ప్రతి ఒక్కరూ పెళ్లి కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఉదాహరణకు మనకు చాలా సినిమాలు కూడా వచ్చాయి. మల్లీశ్వరిని వెంకటేష్ నటించిన సినిమాలో పెళ్లి కోసం ఆయన అనేక గుళ్ళు చుట్టూ తిరుగుతుంటారు. గుళ్ళు, మసీదులు, చర్చిలు అట్లా అన్నీ తిరుగుతుంటారు. సో చాలామంది యువత ఈరోజు సంపాదనలో పడి పెళ్లి చేసుకోవడం చాలా వరకు తగ్గించేశారు. కొంతమంది అయితే అసలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ముందు సెటిల్ అవ్వాలి, పెళ్లి సంగతి తర్వాత చూసుకోవచ్చు అనుకుంటారు. కానీ చాలామంది పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా పెళ్ళిళ్ళు జరగట్లేదు. అంటే ఒకరికొకరు మ్యాచ్ కాక, జాతకాలు కుదరక, ఇలా కారణం ఏదైనా కావచ్చు. కానీ ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళు అనేవి కాస్త కష్టంగా మారుతున్నాయండి. అంటే అటుపక్క అబ్బాయి నచ్చితే అమ్మాయికి నచ్చినట్లు కారణాలు వెతికితే మాత్రం అనేకం వస్తాయి అనుకోండి. కానీ చాలా వరకు పెళ్ళిళ్ళు అనేవి కాస్త లేటుగానే జరుగుతూ వస్తున్నాయి. అయితే ఇక్కడ మనం పెళ్లి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామో మీకు తెలుసా అండి? మరేం లేదండి, నెల్లూరు జిల్లాలోని AspetaDargah, Aspeta మండలం, Aspeta మండలంలో ఒక దర్గా ఉంటుంది. దాదాపు ఇది 250 సంవత్సరాల క్రితం ఈ దర్గాను నిర్మించారు. ప్రతి శుక్రవారం కూడా దర్గాలో విశేష ప్రార్థనలు జరుగుతుంటాయి. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా అటువైపు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, దేశం మొత్తం మీద నుంచి అనేక మంది భక్తులు వేలాదిగా ఈ దర్గాకు తరలి వస్తూ ఉంటారు. అక్కడ దర్శించుకొని, సమాధులు దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అయితే ఈ శుక్రవారం పూట అయితే మాత్రం అసలు చెప్పనక్కర్లేదు, భక్తుల తాకిడి విపరీతంగా ఉంటుంది. అందుకు తగ్గట్లే దర్గా కమిటీ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇప్పుడు మనం అనుకున్నట్లు మనం గుడికి వెళ్ళినా లేదా ఒక చర్చికి వెళ్ళినా ఒక మసీదుకి వెళ్ళినా మనసులో ఒక కోరికతో వెళ్తుంటాం. సో ఈ కోరిక కనుక నెరవేరితే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటామనో, లేకపోతే డబ్బులు ఇస్తామనో, లేకపోతే అన్నదానం చేస్తామనో, ఇలా రకరకాల మొక్కులు ప్రతి ఒక్కరు. అంటే ఇక్కడ కులంతో పని లేదు, మతంతో పని లేదు, కేవలం మన విశ్వాసం, మన నమ్మకం. ఈ నేపథ్యంలో మనం అందరం కూడా ఎవరి విశ్వాసాల ఆధారంగా, ఎవరి నమ్మకాల ఆధారంగా కొంతమంది చర్చికి వెళ్తారు, కొంతమంది గుళ్ళకి వెళ్తారు, మరి కొంతమంది మసీదులకు వెళ్తారు, ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. ఇక ఈ దర్గా విషయానికి వస్తే అయితే 250 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ దర్గాకు భక్తుల తాకిడి అయితే మాత్రం ఎప్పుడూ ఉంటుంది. సీజన్తో పని లేదు, ప్రతి సంవత్సరంలో 365 రోజులు ప్రతిరోజు కూడా భక్తులు వస్తుంటారు. కాకపోతే శుక్రవారం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడికి వచ్చే భక్తులు కూడా అనేక కోరికలతో వస్తుంటారు. కోరికలు తీరిన వాళ్ళు తిరిగి మళ్ళీ వస్తుంటారు. ఇక ఈ అసలు విషయం ఏంటంటే ఈ దర్గా దగ్గర షాపింగ్ ఉంటుంది. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తుంటారు. మనం ఏదన్నా ఒక కొత్త ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కొన్ని వస్తువులు గుర్తుగా కొనుక్కెళ్తుంటాం. సో ఆ విధంగా ఇక్కడ కొన్ని గాజులు అమ్ముతారు. ఇక్కడ గాజుల కోసమే కొన్ని షాప్స్ ఉంటాయి. Aspeta దర్గాలో మొత్తం వరుసగా ఒక షాపింగ్ లాగా ఉంటుంది. ఆ షాపింగ్ దారంతా కూడా మనకు గాజుల షాపులు ఎక్కువగా ఉంటాయి. మరి షాపులో నాకు అన్నీ ఉంటాయి కదా, ఎందుకు గాజుల గురించే సపరేట్గా మాట్లాడుతున్నారు, ఇంతసేపు చెప్తున్నారు మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, ఇక్కడ గ్రీన్ కలర్, రెడ్ కలర్ పచ్చ ఎరుపు కాంబినేషన్లో కొన్ని గాజులు దొరుకుతాయి. ఆ గాజులు గనక వేసుకుంటే పెళ్లి కాని అమ్మాయిలకు, అంటే మగవాళ్ళు గాజులు వేసుకోరు కాబట్టి అమ్మాయిల గురించి మాట్లాడుతున్నాను అనమాట. సో పెళ్లి కాని అమ్మాయిలకు పెళ్ళి అవుతుందని ఒక నమ్మకం, ఒక విశ్వాసం. సో ఇదే నేపథ్యంలో దర్గాకు వచ్చి బారాషాహిదులను దర్శించుకున్న తర్వాత, షాహిదులను దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చి అక్కడ ఏదైతే గాజులు అమ్ముతారో అత్యంత నమ్మకంతో విశ్వాసంతో గనక మనసులో అనుకొని వేసుకుంటే పెళ్ళి అవుతుంది ఖచ్చితంగా. పెళ్ళి ఎన్ని సంవత్సరాల నుంచి పెళ్ళి కాకపోయినా సరే పెళ్ళి అవుతుంది అనేది ఒక భక్తుల విశ్వాసం. సో ఈ నేపథ్యంలో ఇక్కడ గాజులకు ఎప్పుడు గిరాకీ ఉంటుంది. అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు గాజులు కొనుక్కుంటారు. ఒకవేళ వాళ్ళ తరపు బంధువులు ఎవరైనా వెళ్తే మనసులో కోరుకొని ఆ గాజులు తీసుకెళ్ళి అమ్మాయిలకి ఇస్తూ ఉంటారు అనమాట. సో ఈ విధంగా పెళ్ళైన వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ వచ్చి, అంటే ఆ గాజులు వేసుకున్న తర్వాత పెళ్ళైన వాళ్ళు వచ్చి మళ్ళీ దర్గాలో దర్శించుకుంటుంటారు, తమ మొక్కులు చెల్లించుకుంటుంటారు. సో ఈ నేపథ్యంలో ఇది ఒక వింతగా, ఒక విశేషంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతో ప్రయత్నాలు చేసి రకరకాల ప్రయత్నాలు చేసినప్పటికీ పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వస్తే పెళ్ళవుతుందనే విశ్వాసంతో వస్తారు. అంటే ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలి, ఇది ఖచ్చితంగా జరుగుతుందని వన్ ఇండియా చెప్పట్లేదు, ఒక భక్తుల విశ్వాసంగా వస్తారు కాబట్టి ఆ విశ్వాసాన్ని మనం ఇక్కడ ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో అక్కడ ఎవరికెళ్ళి ఎవరిని కదిలించినా కూడా అవుతుందండి, మాకు నమ్మకం ఉంది అంటుంటారు. సో మనసులో మనం మామూలుగా మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, ఏదైనా సరే గట్టి విశ్వాసంతో నమ్మకంతో వచ్చినప్పుడు ఆ కోరిక బీ పాజిటివ్ అంటారు కదా, అది నెరవేరుతుంది అంటారు. సో ఇదే నేపథ్యంలో ఈ దర్గాకి ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటారు, సంవత్సరం పొడుగున భక్తులు వస్తుంటారు, చాలామంది కోరికలు కోరుకుంటుంటారు, కోరికలు తీరిన వాళ్ళు తిరిగి మళ్ళీ వస్తుంటారు. ఈ విధంగా ఎవరికైతే పెళ్లి కాలేదో ఆ గాజులు తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తుంటారు. వీలైతే మీరు కూడా ఒకసారి ఆ దర్గాని సందర్శించండి. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. This is Joseph signing off. Bye.